APCPSEA Alluri జిల్లా అధ్యక్షునిగా మోరి మోహన్ బాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బుధవారం సాయంత్రం పాడేరు గిరిజన భవనంలో ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏపీసీపీఎస్ఈఏ గౌరవ అధ్యక్షులుగా కొండపల్లి రాంబాబు, అధ్యక్షులుగా మోరి మోహన్ బాబు, ప్రధాన కార్యదర్శిగా సాగిన వెంకట్రావు, కోశాధికారిగా సిహెచ్ యువరాజు, అసోసియేట్ అధ్యక్షులుగా పి రాంబాబు, ఉపాధ్యక్షులుగా పి లింగన్న, ఆర్గనైజింగ్ సెక్రటరీగా జి రాజబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఓ వాసుదేవరావు తదితర కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు.
APCPS Employees Association ఇచ్చిన పదవి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ రోజు స్వీకరిస్తున్నాను. నా పదవీ బాధ్యతల కారణంగా నాకు వచ్చిన ఈ పదవిని ఏ విధంగానూ దుర్వినియోగం చేయనని APCPS Employees Association లక్ష్యాలకు అనుగుణంగా రాష్ట్ర కార్యవర్గం ఇచ్చే పిలుపులకు అనుగుణంగా పనిచేస్తానని, నాతో పనిచేసే ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కలుపుకుని పోతానని, ఎటువంటి పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా పనిచేస్తానని APCPS Employees Association ఇచ్చే పిలుపునకు అనుగుణంగా సిపిఎస్ అంతం కోసం ప్రతిక్షణం పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన మోరి మోహన్ బాబు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం మోహన్ బాబు. ఏఎస్ఆర్ జిల్లా ఏపీసీపీఎస్ఈఏ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు అనేక ఉపాధ్యాయులందరూ కలిసి ఈ రోజు నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా సాగిన వెంకటరమణ మాస్టర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ సిపిఎస్ సమస్య అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2004వ సంవత్సరం నుండి కూడా తీసివేయడం జరిగింది. 2004 తర్వాత ఎవరైతే ఉద్యోగంలో చేరారో వారందరికీ పెన్షన్ లేకపోవడంతో మరి ఉద్యోగులందరూ కూడా ఆలోచించి 2015 సంవత్సరంలో ఏపీసీపీఎస్ఈఏ అనేటటువంటి ఒక సంస్థని, ఒక యూనియన్ సంఘాన్ని ఏర్పరిచి ఈ రోజు వరకు అనేక పోరాటాలు చేయడం ద్వారా ఈ రోజు ఫ్యామిలీ పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. మరి భవిష్యత్తులో ఈ పెన్షన్ అనేది ఇవ్వకపోతే ప్రతి ఉద్యోగి కూడా రిటైర్డ్ అయిన తర్వాత తన యొక్క మరి ఇక మళ్ళీ వయసులో అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి పెన్షన్ సాధనకై ఈ యొక్క జిల్లా కార్యవర్గం రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యవర్గానికి ఎటువంటి పిలిపించినా మేమందరూ కూడా ఏకతాటిగా అన్ని సంఘాలను కలుపుకుంటూ, మరి అన్ని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలను కలుపుకుంటూ ఎటువంటి ఉద్యమాన్ని చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలుపుతూ, మరి భవిష్యత్తులో ఈ సిపిఎస్ అంతమయ్యే వరకు కూడా ఈ మన ఏఎస్ఆర్ జిల్లా నుండి పోరాటానికైతే సిద్ధంగా ఉన్నామని తెలుపుతూ, మాకు ఇచ్చినటువంటి బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తామని, సిపిఎస్ ఉద్యోగికి ఎటువంటి కష్ట సుఖాలు ఉన్నట్లయితే మేమందరూ కూడా తోడుగా అండగా ఉంటామని చెప్తూ, మరి ఈ యొక్క బాధ్యత ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకత్వానికి అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి అనేక ఉపాధ్యాయులకి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మరి బాధ్యతగా పనిచేస్తానని చెప్పి మరి ఒకసారి తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఒకటే సర్వీస్, ఒకటే పెన్షన్, ఒకటే సర్వీస్, ఒకటే పెన్షన్, ఒకటే సర్వీస్. రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి. అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని. అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని. అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి ఓపీఎస్ విధానాన్ని. అమలు చేయాలి, అమలు చేయాలి. సిపిఎస్ అంతం, అంతం. సిపిఎస్ అంతం, ఉద్యోగుల పంతం. సిపిఎస్ అంతం, ఉద్యోగుల పంతం. రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి.